ఈ చదరంగంలో మీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? అలాగే మీ కుటుంబ నేపథ్యంలో ఎవరైనా సరే ఈ చదరంగం క్రీడలో ఉన్నారా?
నేను మా కుటుంబంలో మా నాన్నగారు చెస్ ఆడేవారు, వాళ్ళ ఆఫీస్ ఛాంపియను.
అయితే ఇప్పుడు దాకా చెస్లో మీరు ఎన్ని అచీవ్మెంట్స్ సాధించారు? అట్లాగే ఎంతవరకు ప్రైజ్ మనీ గెలుచుకున్నారు?
యాభై ఆల్ ఇండియా ఓపెన్ టోర్నమెంట్స్ గెలిచానండి. తర్వాత అఫీషియల్గా ఇట్లా సెలెక్ట్ అని చెప్పాను కదా ఇందాక చెప్పినట్లు, national under nineteen, national under twenty five champion.
Okay, ఈ చదరంగం అనేది ఒక మైండ్ గేమ్. సో మానసికంగా చాలా ప్రశాంతంగా దృఢంగా కూడా ఉండాలి. అలాగే ఇది కూర్చుని ఆడే ఆట. సో శారీరకంగా కూడా.
అవునండి, అందరూ మామూలుగా సామాన్యంగా ఏమనుకుంటారంటే చెస్ గేమ్ అనేది కూర్చుని ఆడుకునే గేమ్ కదా, దీనికి ఏం అవసరం ఉంటుంది, ఆడేయడమే కదా అంటారు. కానీ అలా కాదు, మానసికంగా దృఢంగా ఉండాలంటే ముందు శారీరకంగా దృఢంగా ఉండాలండి.
అయితే ప్రపంచ చదరంగంలో భారతదేశం పరిస్థితి ఏ రకంగా ఉంది?
చాలా బాగుందండి. ఇప్పుడు దాదాపు అగ్రస్థానంలో ఉంది భారతదేశం.
అయితే ప్రజ్ఞానంద్, గుకేష్ లాంటి క్రీడాకారులు మన తెలుగు రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి, ఎరిగేసి అర్జున్ ఉన్నారు, ఉన్నారు గ్రాండ్ మాస్టర్లు ఉన్నారు అక్కడ, హర్ష భరత్ కోటి.
అయితే మీరు ఇండియన్ టీంకి నాన్ ప్లేయింగ్ కెప్టెన్గా విదేశాలకు వెళ్ళినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి sir?
World youth under fourteen మన ఇండియన్ టీంని టర్కీకి తీసుకెళ్ళాను. ఆ టైంలో మా మా కండిషన్స్ ఏంటంటే రెండు నిమిషాల్లో మేము డెసిషన్ చెప్పాలి. కాకపోతే విదిత్ గుజరాతీ ఆ సమయంలో టై టైం ప్రెషర్లో ఉన్నారు. కాకపోతే నాకు అబ్బాయి ఆట స్టైల్ తెలుసు కాబట్టి ఆ అబ్బాయి టైం టేబుల్లో బాగా ఆడతాడని గమనించి ఆలోచించి ఇండియాకి మన టీంకి సిల్వర్ వస్తే ఇంకా బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆ అబ్బాయి మీద ఉన్న ఆట మీద నమ్మకంతో కూడా.
ఇంటర్నేషనల్ చెస్ డే సందర్భంగా ఇంటర్నేషనల్ మాస్టర్ పిడిఎస్ గిరినాథ్ గారితో క్రీడా స్ఫూర్తి కార్యక్రమం శనివారం ఉదయం పది గంటలకు, తిరిగి సాయంత్రం ఆరు గంటలకు మీ B C N news channel channel number వన్లో.